Telangana ఉద్యమంలో క్రియాశీలక పాత్ర పోషించి ఉద్యమ సాధన కోసం ఎన్నో కేసులు ఎదుర్కొన్న నాయకుడు స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే సోలిపేట రామలింగారెడ్డి అని బీఆర్ఎస్ నాయకులు కొనియాడారు. దుబ్బాక నియోజకవర్గం అభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేసి అభివృద్ధి చేశాడన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక బస్టాండ్ ఆవరణలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహ ప్రతిష్ఠ కొరకు బీఆర్ఎస్ నాయకులు భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా ఉపాధ్యక్షులు ఎల్లారెడ్డి, సీనియర్ నాయకులు రొట్టె రాజమౌళి మాట్లాడుతూ నియోజకవర్గ అభివృద్ధికి ఎనలేని సేవ చేసిన నాయకుడు రామలింగారెడ్డి అన్నారు. తెలంగాణ ఉద్యమంలో ముందు వరుసలో నిలబడి పోరాడిన నాయకుడని కొనియాడారు. తాను తన కుటుంబం మొత్తం కేవలం ప్రజాసేవకే అంకితమై ప్రజాసేవలోనే ఎమ్మెల్యేగా పదవీ కాలంలోనే ఉండగానే చనిపోయిన నాయకుడని పేర్కొన్నారు. ఎప్పుడూ ప్రజల మధ్యనే ఉంటూ ప్రజా సమస్యలపై స్పందించిన నాయకుడు రామలింగారెడ్డి విగ్రహాన్ని దుబ్బాక బస్టాండ్లో ఎట్టి పరిస్థితుల్లో ప్రతిష్ఠిస్తామని వారు పేర్కొన్నారు. తమ స్వార్థం కొరకు పార్టీ మారిన కొందరు నాయకులు గందరగోళం సృష్టిస్తున్నారని, ఎవరు ఏం చేసినా తాము మాత్రం తమ ప్రయత్నాన్ని విరమించుకోమని వారు స్పష్టం చేశారు. కార్యక్రమంలో జడ్పీటీసీ రవీందర్ రెడ్డి, పట్టణ అధ్యక్షుడు బాణాల శ్రీనివాస్, కోఆప్షన్ మెంబర్ ఆసస్వామి రామస్వామి పాల్గొన్నారు. మరోవైపు దుబ్బాక బస్టాండ్ ఆవరణలో స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే రామలింగారెడ్డి విగ్రహ ప్రతిష్ఠ కొరకు బీఆర్ఎస్ నాయకులు భూమి పూజ నిర్వహిస్తున్న విషయం తెలుసుకున్న కాంగ్రెస్ పార్టీ జిల్లా బాధ్యులు మచ్చ శ్రీనివాస్, పట్టణ అధ్యక్షుడు యేసురెడ్డిలు పార్టీ శ్రేణులతో కలిసి అక్కడికి చేరుకున్నారు. వారిని అడ్డుకొని రహదారిపై బైఠాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అనుమతి లేకుండా పోలీసులను ఎదిరించి బీఆర్ఎస్ నాయకులు దౌర్జన్యంగా దుబ్బాక బస్టాండ్ ఆవరణలో రామలింగారెడ్డి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి భూమి పూజ చేయడం హేయమైన చర్య అని ఆరోపించారు. తాము అదే ప్రాంతంలో దివంగత మాజీ మంత్రి ముత్యంరెడ్డి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని తాము నిర్ణయం తీసుకున్నామన్నారు. దీంతో municipal commissioner Ramesh Kumar, police శాఖ వారు పూర్తి అనుమతులు రాలేదని, వచ్చిన తర్వాత భూమి పూజ చేసుకోవాలని సూచించడంతో తాము కార్యక్రమాన్ని విరమించుకున్నామని తెలిపారు. ఈ క్రమంలో తాము ఎంచుకున్న స్థలంలో బీఆర్ఎస్ నాయకులు రామలింగారెడ్డి విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి పోలీసులను కాదని భూమి పూజ చేశారన్నారు. దుబ్బాక అభివృద్ధిని పట్టించుకొని ప్రస్తుత ఎమ్మెల్యే ఆదేశాలతోనే బీఆర్ఎస్ నాయకులు ఇలా రెచ్చిపోతున్నారని, తమ పార్టీ కార్యకలాపాలకు అడ్డు వస్తే తగిన మూల్యం చెల్లించుకోక తప్పదని హెచ్చరించారు. కాగా సంఘటనా స్థలానికి చేరుకున్న Siddipet ACP Madhu, Dubbaka CI Srinivas, SI గంగరాజులు కాంగ్రెస్ నాయకులను సముదాయించి అక్కడి నుంచి పంపించి వేశారు. అనుమతి లేకుండా భూమి పూజ చేసిన బీఆర్ఎస్ నాయకులపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో కాంగ్రెస్ నాయకులు అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఎవరూ కూడా చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దన్నారు. ఆయా పార్టీలు వారి నాయకుల విగ్రహాలు ప్రతిష్ఠించాలంటే దానికి ప్రత్యేకమైన కమిటీ ఉందని, అక్కడి నుంచి అనుమతి పొందాలన్నారు.
అలా కాకుండా ఎవరికి తోచినట్టు వాళ్ళు విగ్రహాలు ప్రతిష్ఠ చేస్తామంటే చట్టపరంగా చర్యలు తప్పవన్నారు. అనుమతి లేకున్నా పోలీసులను కాదని టీఆర్ఎస్ నాయకులు కాంగ్రెస్ పార్టీ నిర్దేశిత స్థలంలో కొబ్బరికాయ కొట్టడం సరైంది కాదని బాధ్యులను గుర్తించి చట్టపరంగా చర్యలు తీసుకుంటామని అన్నారు. రేపటి నుండి వినాయక నవరాత్రి ఉత్సవాలు ఉన్న దృష్ట్యా అన్ని పార్టీల నాయకులు, ప్రజలు సంయమనం పాటించి పండగను సంతోషంగా జరుపుకోవాలని ఆయన కోరారు. కార్యక్రమంలో Dubbaka SI Gangaraju, Mirudoddi SI Parasuramulu, Bhumpally SI సిబ్బంది పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ కార్యకర్తలు ఈ చెరుకు ముత్యం రెడ్డి విగ్రహానికి సంబంధించి ఈ భూమి పూజ కార్యక్రమం పెట్టుకుర్రు. ఆ విషయంలో వాళ్ళకి పర్మిషన్ లేదు అని చెప్పి విత్ లీగల్ పర్మిషన్ తీసుకొని మీరు విగ్రహం పెట్టుకోవాలి, అనవసరంగా పొలిటికల్ టెన్షన్ చేయొద్దని వాళ్ళకి చెప్పడంతో వాళ్ళు దాన్ని కొంచెం విరమించుకోర్రు. అదే విషయంలో ఈరోజు మార్నింగ్ బీఆర్ఎస్ కార్యకర్తలు ఆ బస్టాండ్ ఏరియాలో సేమ్ ప్లేస్లో పోలీస్ పికెట్ ఉన్నాక కూడా వాళ్ళు ఒక 5 to 10 members అకస్మాత్తుగా వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టి పోవడం జరిగింది. దాని మీద విత్ లీగల్గా కంప్లైంట్ ఇస్తే విత్ ఏఎస్ఐ గారితో ఒక కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేస్తాం. అట్లే మున్సిపల్ పర్మిషన్ లేకుండా కూడా చేసిర్రు. వాళ్ళు చేసింది 100% తప్పు. దానికి సంబంధించి లీగల్గా మేము ఎట్లా ప్రొసీడ్ కావాలో ఆ రకంగా కేసులు చేసి ప్రొసీడ్ అవుతాం. ఈ దుబ్బాక టౌన్లో రేపటి నుంచి గణేష్ ఫెస్టివల్ ఉంది కాబట్టి ఎటువంటి పొలిటికల్ టెన్షన్ లేకుండా అంతా సామరస్యంగా ఉండాలి. ఎవరైనా ఇటువంటి చర్యలు పాల్పడితే వాళ్ళ మీద కూడా కేసులు చేసి లీగల్ యాక్షన్ తీసుకునేది ఉంటుంది. పబ్లిక్ కూడా మాకు అన్ని రకాలుగా సపోర్ట్ చేయాలని కోరుకుంటూ thank you.